రైతు భరోసా పథకంపై కేబినెట్ సబ్ కమిటీ సమావేశం జరుగుతుంది దాంట్లో ప్రస్తుతం భట్టి విక్రమార్క్ మాట్లాడుతున్నారు లైవ్ ద్వారా చూద్దాం ఆధారపడి ఉన్నటువంటి వ్యవసాయ రంగా కాపాడుకుందాం అట్లాగే వ్యవసాయ రంగాన్ని వారి వృత్తిగా తీసుకొని ఈ ఆర్థిక పరిస్థితి ఎనిమిది ప్రజల యొక్క జీవన భృతికి పెద్ద ఎత్తున ఉపయోగపడుతున్నటువంటి రైతాంగ సోదరులకి పంట పండించడానికి పెట్టుబడి భరోసా కల్పించడానికి రైతు భరోసా కూడా ఇస్తామని చాలా స్పష్టంగా చెప్పాం ఆ రైతు భరోసా ఇచ్చినటువంటి హామీ మేరకు అమలు చేయాలన్నటువంటి దృఢ సంకల్పంతో ఈ రోజు ఈ ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉంది ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతు బంధు పేరు మీద మేము నిధులు విడుదల చేసి అందరికీ ఒకటేసారి నిధులు విడుదల చేసి రైతాంగ సోదరులకి వారి అవసరం నిమిత్తం సమయానుకూలంగా రిలీజ్ చేసిన విషయం కూడా మీ అందరూ తెలిసిందే అయితే రైతు భరోసా అమలు చేయటం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా రేపు అంటే ఈ నెలలోనే రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ కూడా ప్రవేశపెడతా ఉన్నాం అంటే మనం గతంలో ప్రవేశపెట్టుంది పూర్ఫెట్ బడ్జెట్ కాదు ఓటాల్ ఎటువంటి బడ్జెట్ మాత్రమే ప్రవేశపెట్టారు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ఆ బడ్జెట్ లో రాష్ట్ర ప్రభుత్వానికి వస్తున్నటువంటి వాటాని అక్కడి నుంచి వస్తున్నటువంటి సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ ని వాటన్నిటి చూసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఫైనల్ గా ఒక బడ్జెట్ ని మొట్టమొదటిసారి పూర్తి స్థాయి బడ్జెట్ ని ప్రవేశపెట్టబోతా ఉన్నాం ఈ ప్రవేశపెట్టే ముందే మనం ఆనాడు ఇచ్చినటువంటి రైతు భరోసా కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగ సోదరులు వివిధ రంగాలకు సంబంధించినటువంటి స్టేక్ హోల్డర్స్ అందరితో కూడా మాట్లాడి ఈ రైతు భరోసా కార్యక్రమానికి విధి రూప రూపకల్పన చేయాలన్నటువంటి ఆలోచనతోనే రాష్ట్ర ప్రభుత్వం ఒక క్యాబినెట్ సబ్ కమిటీని కూడా నియమించింది ఆ క్యాబినెట్ సబ్ కమిటీలో నేను మంత్రి మంత్రివర్యుల్లు తుమ్మల రాజేశ్వరరావు గారు శ్రీధర్ బాబు గారు శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారు సభ్యులుగా ఉండి విధి విధానాల రూపకల్పన చేయాలని అన్నప్పుడు మేము మొట్టమొదటి సమావేశం ఏర్పాటు చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని పాత జిల్లాల్లో అన్ని వర్గాల ప్రజల యొక్క ఆలోచనల్ని పరిగణన తీసుకొని రాష్ట్ర ప్రభుత్వంగా మాకుగా మేము ఓపెన్ మైండ్తో ఉన్నాం పూర్తిగా ఓపెన్ మైండ్తో ఉన్నాం ఎవరికి ఏ రకంగా చేయాలనేటువంటి నిర్ణయాలు మాకుగా మేము తీసుకోకుండా ఎందుకంటే మేము పంచేటువంటి డబ్బులు ప్రతి పైసా మీ దగ్గర నుంచి పన్నుల రూపేణ రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు వచ్చేటువంటి డబ్బులే ఈ వచ్చే ప్రతి పైసా కూడా ప్రజల చెమట వారి శ్రమతో వస్తున్నటువంటి పన్నుల రూపాయలు వస్తున్న డబ్బు కాబట్టి ఈ పంచే కార్యక్రమాన్ని మేము కస్టోడియన్స్ గా ఈ పంచే కార్యక్రమాన్ని మీ డబ్బుల్ని మేము పంచే ఈ రైతు భరోసా కింద ఇచ్చేదాన్ని ఏ రకంగా ఎవరికి ఏ స్థాయిలో ఎట్లా చేస్తే బాగుంటుందనేటువంటి ఆలోచన మీ అందరి దగ్గర నుంచి ఆలోచన తీసుకొని వాటికి అనుగుణంగా పది జిల్లాల నుంచి వచ్చినటువంటి సమాచారంతో అంతిమంగా మేము ఒక రిపోర్ట్ తయారు చేసి శాసనసభలో ఒకరోజు చర్చగా పెట్టి ప్రజలందరి అభిప్రాయం ఈ రకంగా ఉంది సభలో మీ అందరి అభిప్రాయం కూడా ఏంటని అని రాజకీయ పార్టీలందరూ అభిప్రాయం తీసుకుని అంతిమంగా దానికి సంబంధించిన మార్గదర్శకమైనటువంటి విధి విధానాలని రూపకల్పన చేసి ప్రభుత్వ పరంగా చేసి ఈ డబ్బు పంచే కార్యక్రమాలు చేయాలన్నటువంటి ఒక ఆలోచనతోనే ఈ సభ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది అందుకే ఈ సభలో వచ్చినటువంటి మిత్రులంతా కూడా వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులున్నారు రైతులున్నారు వివిధ వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు అందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను మీరు చెప్పేటువంటి సలహాలు సూచనలన్నీ కూడా క్లుప్తంగా ఎక్కువ సమయం తీసుకోకుండా ఎందుకంటే చాలా వరకు మాట్లాడుతారు కాబట్టి క్లుప్తంగా వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ ఈ రకంగా చేస్తే బాగుంటుందని మీ అనుభవ రీత్యా రైతాంగ సోదరుల్ని మిగతా వాళ్ళందరినీ చెప్పాలనుకునేటువంటి వాళ్ళందరూ కూడా ఆ స్థాయిలో చెప్పవలసిందిగా కోరుతూ ఈ సమావేశం పూర్తయ్యేంత వరకు ఇది ఎందుకంటే చాలా గంభీరమైనటువంటి సమస్య మనం తీసుకునేటువంటి నిర్ణయం కూడా చాలా ప్రధానమైన నిర్ణయం ఇంత ప్రధానమైన నిర్ణయం తీసుకునేటప్పుడు మీరు చెప్పేటువంటి ప్రతి సూచన కూడా చాలా విలువైంది అంత విలువైన సూచనలు ఇచ్చేటప్పుడు సభ కూడా చాలా గంభీరంగా జరగాలనేది మా అందరి ఆలోచన సభ పూర్తయ్యేంత వరకు అక్కడ ఇక్కడ లోకల్ గా ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువగా మిగతా అక్కడ ఇంటర్నల్ డిస్కషన్స్ నిశ్శబ్దంగా ఉండి చెప్పే వాళ్ళందరూ కూడా స్పష్టంగా వినాలని అప్పటి వరకు అక్కడ ద్వారాలు కూడా పెద్దగా రాకపోకలుతో ఈ సభ డిస్టర్బ్ కాకుండా ఉండాలని చెప్పి నిర్వాహ మెయింటైన్ చేసే వాళ్ళందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ సభా కార్యక్రమాన్ని నిర్వహించడానికి మిగతా ఇరువురు మంత్రులు కూడా కొన్ని సలహాలు సూచనలు చేస్తారు దానికి అనుగుణంగా ముందుకు పోవటాన్ని అంటే చూసిందిగా జిల్లా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తాను